Hello friends, welcome to J C EDU TECH YouTube channel. Friends, ఈరోజు మన వీడియో వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పాఠశాలలో అకాడమిక్ ఇన్స్ట్రక్టర్లు నియామకం అని చెప్పి ఇచ్చారండి. రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు వందల నలభై ఆరు మంది నియామకానికి అనుమతి అని, సబ్జెక్ట్ టీచర్కి పన్నెండు వేల ఐదు వందలు, ఎస్జిటికి పదివేల వేతనం అని ఈ నెల ఏడో తేదీ లోపల ఎంపిక అంటూ ఒక ఆర్టికల్ వచ్చిందండి. ఈ ఆర్టికల్ సంబంధించిన డీటెయిల్స్ చూద్దాం. ఫ్రెండ్స్, ఇది ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయుల కొరత తీర్చేందుకు తాత్కాలికంగా అకాడమిక్ ఇన్స్ట్రక్టర్లు నియామకానికి ప్రభుత్వం ఆమోదం తెలిపిందని చెప్పి, ఈ ఆమోదం తెలపడం ద్వారా పదకొండు వందల నలభై ఆరు పోస్టులు ఈ యొక్క అకాడమిక్ ఇన్స్ట్రక్టర్లు ఉన్నాయని చెప్పి ఇచ్చారు. సబ్జెక్ట్ టీచర్లు సెకండ్ గ్రేడ్ టీచర్లను తీసుకోవడానికి అనుమతించిందని, ఎనిమిది వందల తొంభై రెండు సబ్జెక్ట్ టీచర్లు ఉండగా రెండు వందల యాభై నాలుగు SGT పోస్టులు భర్తీకి జాబితాను విడుదల చేసిందని చెప్పి ఇచ్చారు. వీరు ఈ నెల ఎనిమిది నుంచి విధుల్లోకని కూడా ఇచ్చారు. ఇంకా మే ఏడు వరకు ఐదు నెలల పాటు విధిలో ఉంటారని చెప్పి, సబ్జెక్ట్ టీచర్కు నెలకు పన్నెండు వేల ఐదు వందలు, ఎస్జిటికి పదివేలు చొప్పున గౌరవ వేతనం అనేది చెల్లిస్తారు. ఈ నెల ఏడో లోపల నియామక ప్రక్రియ పూర్తి చేస్తారని చెప్పి ఇచ్చారు. అండ్ ఇంకొకటి, జనవరిలో డిఎస్సి ప్రకటన ఇచ్చిన వీరు విధుల్లోకి చేరేటప్పటికి జూన్ వస్తుందని, అప్పటి వరకు బోధనకు ఇబ్బందులు లేకుండా ప్రభుత్వం ఈ ఆలోచన చేసిందని చెప్పి ఒక ఆర్టికల్ ఇచ్చారు. ఇప్పటి జిల్లాల వారీగా సేకరించిన ఖాళీల ప్రకారం అనుమతి ఇచ్చిందని చెప్పి ఇచ్చారు. ఇంకా నియామకం ఎలా ఉంటుందంటే, మండల విద్యా అధికారులు ఖాళీలు ప్రకటిస్తారని చెప్పి, పాఠశాల మాధ్యమం వారీగా పోస్టులు విడుదల చేస్తారని చెప్పి ఇచ్చారు. అర్హత కలిగిన అభ్యర్థులు ఈ నెల ఐదో తేదీ లోపల దరఖాస్తులను సమర్పించాల్సి ఉంటుందని కూడా ఇచ్చారు. ఎంఈఓ స్వీకరించిన దరఖాస్తులన్నింటినీ డిఈఓ గారికి పంపిస్తారని చెప్పి, డిఈఓ గారు మెరిట్ ఆధారంగా ఎంపిక చేస్తారని చెప్పి ఇచ్చారు. అకాడమిక్ డెబ్బై ఐదు శాతం, ప్రొఫెషనల్ అర్హతలకు ఇరవై ఐదు శాతం చొప్పున వెయిటేజ్ అనేది ఉంటుందని చెప్పి ఇచ్చారు. ఇంకా సొంత గ్రామం మండలంలో ఉండే అభ్యర్థులకు ప్రాధాన్యం ఉంటుందని, ఎంపికైన అభ్యర్థుల జాబితా సంబంధిత ఎంఈఓ ద్వారా పాఠశాల యాజమాన్య కమిటీకి అందిస్తారని చెప్పి కూడా ఇచ్చారు. ఏడో తేదీ లోపల ప్రక్రియ పూర్తి అవుతుందని, వేతనాలను బ్యాంక్ ఖాతాల్లో జమ చేస్తారని చెప్పి కూడా ఇచ్చారు. ఇది ఫ్రెండ్స్ ఈ యొక్క ఆర్టికల్ సంబంధించిన డీటెయిల్స్. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.